హాయ్ అండి, రమ్య నేనైతే డాబా మీదకి వచ్చాము. రమ్య చాలా మాటలైతే చెప్పేస్తున్నాను నాకు మీకు కూడాని. ఇదిగో నున్న బీర అయితే కాసినాయి. ముందు రమ్య ఎక్కి అమ్మ అమ్మ బీరకాయలు కాసినాయి బీరకాయలు, నేను చూడలేదేమో అనుకుందేమో చూసి అయ్యో బీరకాయలు కాసినాయి బీరకాయలు కాసినాయి అన్నది. నేనైతే 3 బీరకాయలు అయితే తెంపేశానండి. చిన్న నున్న బీరకాయలు అనమాట, పెద్దగానే కాస్తాయి. మన టబ్బలు వేసిన వల్ల బరువు అవి పెరిగిపోయి అవేమో చిన్న చిన్నగా కాసినాయి అనమాట. కాకరకాయ పోతుందండి. కాకరకాయ పోద అయితే నిండుగా కాకరకాయ పిందులు అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా చూపించేస్తాను చూడండి. చూడండి చక్కగా చిన్ని చిన్ని కాయ అనమాట, రౌండ్ కాయ. చాలా కాయ అయితే ఉందండి. చక్కగా చిన్న చిన్నగా ఉన్నాయి. ఒక 4 రోజులకైతే అవుతాయేమో. ఎప్పుడో వేసిన పాదులండి, కానీ జాయి జాయిగా కాస్తున్నాయి అనుకోండి. ఇలా కాస్తే మనకు కొంచెం ఏదో ఒక కాయ కోసం వేసేమన్నా తృప్తి అయితే ఉంటుంది కాయ కోసుకుంటే. అలాగే ఉంటే కాయలు కోసే తృప్తి లేదు కదా. ఇదిగో ఈ బట్ట స్టాండ్ అయితే నాకు బట్టలు ఆరేసుకుంటాకైతే తనైతే రమ్య వాళ్ళ డాడీ అయితే కట్టించారనమాట. కానీ మాకు పాదులు ఎక్కించడం కూడా జరుగుతుంది. ఈ మొక్క చూడండి భలే రొబ్బేసేటప్పటికి బాగా బతికేసిందండి. అది ముళ్ళుల రొబ్బ. ఇది చూసారా బొబ్బలు కాయలు అయితే చక్కగా కాసేస్తుందండి. చెట్టు ఎండిపోయాక కోసేసుకోవాలన్నమాట. నేనైతే మొత్తం కాయలన్నీ కోసేస్తున్నాను. రమ్య అయితే పైనుంచి వీడియో అయితే తీస్తుంది. చూసారా పక్కన సన్నజాజి మొక్క ఎలాగా పెరిగిపోతుందో. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్.